హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sathvi Properties. Friends, ఈరోజు గొల్లపూడి వై జంక్షన్ అండి, కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 950 ప్లింత్ ఏరియాతో ఉన్నటువంటి డబుల్ బెడ్రూము కొత్త ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగు, పడమర వైపు రోడ్ అండి. కన్స్ట్రక్షన్లో ఉంది. మేబీ 1 మంత్లో కంప్లీట్ అయితే అయిపోతుందండి. పూర్తిగా కంప్లీట్ అయితే ఫ్లాట్ ఇంకా బాగుంటుంది. ఓపెన్ కిచెన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు యూజ్ చేశారండి. మాస్టర్ బెడ్రూము విత్ అటాచ్డ్ వాష్రూమ్తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 950 ప్లింత్ ఏరియా, కామన్ ఏరియా 200 వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, 100 SFT. Undivided share వచ్చేసి 27 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి, ల్యాండ్ రిజిస్ట్రేషను. ప్రైజ్ వచ్చేసి 43 లక్షలు చెప్తున్నారండి. కొత్త ఫ్లాటు, ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్తో, లిఫ్ట్ ఉందండి, బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంకా మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అందరికీ నమస్కారం. Thank you.